టీడీపీ తొలితరం శాసనసభ్యునిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు మధ్య విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మాజీ ఎమ్మెల్యే అడుసుమిల్లి జయప్రకాష్ అనారోగ్యంతో కన్నుమూశారు. కొన్ని రోజులుగా ఆయన హైదరాబాద్లోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రో ఎంట్రాలజీలో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్కు సంబంధించిన చికిత్స తీసుకున్నారు. ఇక కాసేపట్లో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. జయప్రకాష్ విద్యార్థి దశలోనే రాజకీయాలపై ఆసక్తి పెంచుకున్నారు. విద్యార్థి సంఘ నాయకుడిగా కాంగ్రెస్లో పనిచేశారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టాక ఆయన పిలుపుతో టీడీపీలో చేరి విజయవాడ తూర్పు శాసనసభ్యునిగా గెలుపొందారు.
శేషేడి ఆ పక్కన ఉన్నాడు కదా. వస్తున్నా.
దివంగత కాకాని వెంకటరత్నం శిష్యుడిగా గుర్తింపు పొందారు. సమైక్య ఉద్యమంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అడుసుమిల్లి జయప్రకాష్ కు అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులతో పరిచయాలున్నాయి. ఆయన వాదనలు, విశ్లేషణలు మంచి ఆధారాలతో పటిష్టంగా ఉండేవి. ఎవరిని నొప్పించకుండా ఉన్నదున్నట్టుగానే చెప్పేసేవారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఆయన ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధాలు కొనసాగించలేదు. వివిధ దినపత్రికలకు సమకాలీన రాజకీయాలపై వ్యాసాలు రాయడమే కాకుండా టీవీలో చర్చల్లో, ఇంటర్వ్యూలో వర్తమాన రాజకీయాలను విశ్లేషించేవారు. జయప్రకాష్ మృతి పట్ల పలువురు రాజకీయ నాయకులు, ప్రముఖులు సంతాపం తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు జయప్రకాష్ తనయుడు తిరుమలేష్తో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. వర్తమాన రాజకీయ విశ్లేషకుడిగా జయప్రకాష్ తనదైన పాత్ర పోషించారని కొనియాడారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ బ్యూరో చీఫ్ క్రాంతి అందిస్తారు. క్రాంతి,
ఎస్ అమూల్య, గత కొంతకాలంగా అస్వస్థతతో ఉన్న మాజీ శాసనసభ్యులు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి జయప్రకాష్ నారాయణ సంబంధించి నిన్న ఆ మధ్యాహ్నం హైదరాబాద్ లోని ఏఐజీ హాస్పిటల్లో మరణించడం జరిగింది. కొద్ది కాలంగా ఆయన లంగ్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నారు. అడుసుమిల్లి జయప్రకాష్ అంత్యక్రియలకు సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం నుంచి విజయవాడలోని మొగల్ రాజపురంలో జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే అటు ఆయన సందర్శనార్థం ఇప్పటికే ప్రముఖులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఆ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలుపడంతో పాటు వారికి మనోధైర్యం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అటు నాదెండ్ల మనోహర్ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. అయితే అడుసుమిల్లి జయప్రకాష్ సంబంధించి ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు కాకాని వెంకటరత్నం అనుచరుడిగా కూడా ఆయన ఆంధ్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్న వ్యక్తి. తెలుగుదేశం వ్యవస్థాపక సభ్యుడిగా అడుసుమిల్లి జయప్రకాష్ పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఆ పార్టీ తరఫున విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందిన పరిస్థితి ఉంది. సమైక్యవాద ఉద్యమంలో ఆయన కొంత కీలక పాత్ర పోషించారు. రాష్ట్ర విభజన తర్వాత ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధ సంబంధాలు కొనసాగించకుండా క్రియాశీలక రాజకీయాలకు కొంత దూరంగా ఉంటూ వచ్చిన అడుసుమిల్లి జయప్రకాష్ ఎన్నో రాజకీయ వ్యవస్థాపక వ్యాసాలు రాయడమే కాక టీవీ ఇంటర్వ్యూలో కూడా ఆయన వర్తమాన రాజకీయాలను విశ్లేషించి మంచి రాజకీయ వ్యాఖ్యాతగా కూడా ఆ అడుసుమిల్లి జయప్రకాష్ గుర్తింపు పొందిన పరిస్థితి. అయితే అడుసుమిల్లి జయప్రకాష్ ఆ కడచూపుకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, కార్యకర్తలతో పాటు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా మొగలరాజపురంలోని ఆయన ఇంటి వద్దకు చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఆఖరిసారిగా సందర్శనార్థం కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అడుసుమిల్లి జయప్రకాష్ పార్థివ దేహాన్ని అక్కడ అందరికీ సందర్శనార్థం కూడా ఉంచిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అటు ముప్పవరపు మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడుతో పాటు ఇతర ప్రముఖులందరూ కూడా ఇప్పటికే వారి సంబంధించి వారి కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించిన పరిస్థితి ఉంది. మంత్రి నాదెళ్ల మనోహర్ తో పాటు అటు వైసీపీకి సంబంధించిన కొంతమంది నేతలు దేవినేని అవినాష్ కావచ్చు, తలశిల రఘురాం ఇలాంటి కొంతమంది నేతలందరూ కూడా ఇప్పటికే అక్కడికి చేరుకునే వారి కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శిస్తున్నారు. పార్టీలకు అతీతంగా అడుసుమిల్లి జయప్రకాష్ సంబంధించి రాజకీయాలకు అతీతంగా కూడా ఆయనకి మిత్రులు ఉన్నారు పరిస్థితి అయితే ఉంది. వాళ్ళందరూ కూడా వచ్చి అడుసుమిల్లి జయప్రకాష్ ని ఆఖరి చూపు అయితే చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన మంచి వక్తతో పాటు రాజకీయ విశ్లేషకులు కూడా ఆయన్ని గుర్తు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మరి కొద్దిసేపట్లోనే ఆయన అంత్యక్రియలు అయితే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అమూల్య.
Right, thank you Kranthi.
ఆ పక్కన ఉన్నారు కదా. వస్తున్నారు.